वांकने भजारे भजारे नीठ बिचा भजकने भजारे नीठ यति भजकने भजारे नीठ यति भजकने भजारे नीठ यति भजकने भजारे नीठ यति भजकने भजारे நீடிஎல் வேண்டேன்சாரி நீதி வேண்டனேன் జిల్లా కార్యదర్శి గారిని మాట్లాడుతూ నీటి పరీక్ష నిర్వహించడం జరిగింది దాదాపు ఐదు వందల డెబ్బై ఒక్క నగరాల్లో పద్నాలుగు విదేశాల్లో మొత్తం నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు కేంద్రాల్లో ఇరవై ఐదు లక్షల మంది వైద్య విద్యార్థులు నీటి పరీక్ష రాశారు కానీ మే ఐదవ తారీఖు నాడు పరీక్ష నిర్వహిస్తే మే నాలుగో తారీఖు నానే బీఆర్ రాష్ట్రంలో పేపర్ లీక్ అయిందని చెప్పేసి వార్త బయటకు వచ్చింది కంప్లైంట్ ఇచ్చారు అక్కడ దాదాపు పదమూడు మందిని అరెస్ట్ చేశారు ఉంది అట్లాగే అనేక చోట్ల లీక్ అయినట్టుగా అనేక వార్తలు వచ్చినాయి బీఆర్ లో గుజరాత్ లో మధ్యప్రదేశ్ లో చాలా చోట్ల లీక్ అయినట్టుగా వార్తలు వచ్చినాయి దీని మీద సుప్రీం కోర్టు కూడా ఒక వైద్య విజయ చేయడం జరిగింది కానీ ఇప్పటిదాకా నీటు నిర్వహించినటువంటి ఈ ఎన్టీ ఎయిట్ ఉందో అది ఏమాత్రం కూడా స్పందించడం లేదు ప్రభుత్వం నోరు పెద్ద నమకూసుకునే ప్రయత్నం చేశాక సుప్రీంకోర్టు సీరియస్ గా మందులిచ్చిన తర్వాత చిన్న చిన్న సమస్యలు నుంచి వాళ్ళు దాడేసే ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు చెప్పింది జీరో పాయింట్ జీరో వన్ టూ సమస్య ఉన్నా సరే పరిష్కారం కావాల్సిందే వ్యవస్థల్ని పక్కదారి పట్టించి అయ్యే డాక్టర్ దేశానికి చాలా ప్రమాదకరం అని చెప్పి సుప్రీంకోర్టు నుంచి చెప్పిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం ఏ మాత్రం కూడా స్పందించడం లేదు ఇవాళ ఇరవై ఐదు లక్షల మంది వైద్య విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఆందోళనకరంగా మారింది వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఆందోళనకరంగా మారింది పైగా వేసు మార్కుల పేరుతో బీజేపీ పాలక రాష్ట్రాలనే ఎక్కువ ఈ మార్కులు ఇవ్వడం జరిగింది ఆ రాష్ట్రాల మొత్తం లీకేజ్ లీక్ రావడం జరిగింది ఎప్పుడు కూడా జాతీయ స్థాయి ర్యాంకు లో ఒకటి మాత్రమే ఆడములు దెబ్బకి ఆమె రావాలంటే ఒకటి నుండి గత పది ఏళ్ళుగా పరిశీలిస్తే ఒకటి రెండు విద్యార్థి మాత్రమే వచ్చే ర్యాంకులు కానీ ఈసారి వేగంగా దాదాపు అరవై తొమ్మిది మందికి మొదటి ర్యాంకులు రావడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది అనుమానంగా తావిస్తుంది కాబట్టి ఇటువంటి గందరగోళ పరిస్థితుల్లో దేశ ప్రజల మొత్తాన్ని కూడా ఉన్న గందబాళ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి నీటి పరీక్ష రద్దు చేయాల్సిన అవసరం ఉంది రద్దు చేయకపోతే ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులు ఆందోళన కొనసాగుతుంది సరైనది కూడా కాదు పైగా ఈ అవకతవకల వల్ల అనేక మంది తప్పుడు మార్గాలు డాక్టర్లు అవకాశం ఉంది కాబట్టి దేశానికి ఇది ఏమాత్రం క్షేమం కాదు కాబట్టి ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేస్తా పైగా ఈ ఎన్టీ అనేది ఏమాత్రం ఇబ్బంది లేదని చెప్తా ఉంది దాంట్లో ఉన్న సంస్థ ఎవరికి దాంట్లో సభ్యులు ఎవరు దాని బాధ్యతలు కూడా ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించలేదు ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం దానిపైన విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ జరిపించే తప్ప దీన్ని పరిష్కారం జరగదని చెప్పేసి కూడా ఇలా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది అందుకే రద్దు చేయాలి మళ్ళీ పరీక్ష నిర్వహించాలి దీనిపై సుప్రీంకోర్టు జడ్జి విషయాన్ని జరిపించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం అట్లాగే ఈ పరీక్ష రెండు వేల పదమూడు ముందు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నిర్వహించేవాళ్ళు రెండు వేల పదమూడు తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా నిర్వహిస్తా ఉన్నారు దీనివల్ల చాలా సమస్య వస్తుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే పాత పద్ధతుల్లోనే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నిర్వహించిన అవకాశం ఇవ్వాలని చెప్పి పార్టీ డిమాండ్ చేస్తా ఉంది